హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు కొయ్య తోటకూర పప్పు చేసి చూపిస్తాను. కొయ్య తోటకూర మామూలు రుచిగా ఉండదు, చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంకెందుకు లేటు, మొదలు పెడదాం.
ఇగో ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా రెండు సార్లు కడిగి మంచినీళ్ళు పోసుకోవాలి.
ఇదిగో ఇప్పుడు పప్పుకు గింజల పొయ్యి మీద పెట్టుకున్నాము. ఒక స్పూన్ పసుపు వేసా, పొంగు రాకుండా ఉండటానికి కొంచెం ఆయిల్ వేసిన.
ఇప్పుడు కొయ్య తోటకూర పప్పుకి కావలసినవి: ఒక కట్ట కొయ్య తోటకూర తీసుకున్నాను నేను. రుచికి సరిపడినంత సాల్టు, ఒక స్పూన్ కారము, పోపు గింజల తాలింపుకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక పది ఎల్లుల్లి రెబ్బలు. ఇవి ఇప్పుడు కొయ్య తోటకూర పప్పుకి కావలసిన పదార్థాలు. ఇప్పుడు కొయ్య తోటకూర సన్నగా ముక్కలు తరుక్కొని ఉప్పు నీటి వాటర్లో శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే ఫెర్టిలైజర్స్ మందులు ఆడి మందులు కొట్టుంటారు. అందుకని చెప్పి ఉప్పు నీటి వాటర్లో రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట, సన్నగా ముక్కలు తరుక్కొని. ఇప్పుడు ఉప్పు నీటిలో శుభ్రంగా ఇలా కడుక్కోవాలన్నమాట.
ఇప్పుడు పప్పు యాభై శాతం ఉడికిందన్నమాట. ఇప్పుడు తోటకూర పెట్టుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈ విధంగా కొంచెం ఒకసారి కలపాలి. ఇప్పుడు తోటకూర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకున్నాం. యాభై శాతం ఉడికింది పప్పు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ తక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు గంట బాగా ఉడకనియ్యాలి. ఇప్పుడు నైంటీ శాతం ఉడికింది పప్పు. ఇప్పుడు కారం వేసుకోవాలి ఒక స్పూను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కారం తక్కువే పట్టుద్ది. ఒక రెండు స్పూన్లు సాల్టు. తోటకూరలో కొంచెం పులుపు ఉంటుంది, అందుకని చెప్పి చింతపండు కొంచెం నాలుగు రెబ్బలే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక పది నిమిషాలు ఉడకనియ్యాలన్నమాట బాగా. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది. కిందకు దించి ఎనుపుకొని పోపు పెట్టుకోవాలి.
మెత్తగా ఉడికిపోయింది పప్పు.
ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాం. నాలుగు మెంతి గింజలు వేసుకుంటే పప్పులో బాగా ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. తాలింపులో ఎప్పుడైనా మరిన్ని కాకుండా ఒక ఐదు ఆరు గింజలు మెంతి గింజలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎల్లిపాయ సిదుపుకోవాలన్నమాట. ఎల్లుల్లి రెబ్బలు సిదుపుకోవాలి. కొయ్య తోటకూర పప్పు రెడీ అయిపోయింది. ఎప్పుడైనా పప్పు పేస్ట్ లాగా రుబ్బుకోకూడదు, కొంచెం పొలుగ్గా ఉంటేనే పప్పు బాగా రుచిగా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.